అందరికీ నమస్కారం. గత రెండు రోజుల నుంచి వాట్సాప్లో ఒక అధికారిని ఏఎన్ఎంస్ని కించపరిచే విధంగా మాట్లాడినటువంటి ఆడియో ఒకటి హల్చల్ చేస్తుంది. ఇప్పుడే కాదు, గతంలో కూడా కనిగిరి మున్సిపల్ కమిషనరు ఇలాగే మాట్లాడినట్లు ఒక ఆడియో విడుదలైంది. అసలు ANM అంటే ఏమిటో తెలియనటువంటి వీళ్ళు ఏఎన్ఎంని, ANM క్యాడర్ని కించపరిచి మాట్లాడటం అనేది అది దాన్ని మనం ఏ విధంగా తీసుకోవాలో అర్థం కావటంలా. ఉన్నతమైనటువంటి చదువులు చదువుకుని చదువు సంస్కారాన్ని నేర్పిద్ది, పదవి పద్ధతి నేర్పిద్ది. కానీ ఈ అధికారులు గత ప్రభుత్వంలో రాజకీయ నాయకులు మాట్లాడినట్టుగా కింది ఉద్యోగిని కించపరుస్తూ, నువ్వు చదువుకున్న చదువుకి నీకు ఉద్యోగం వచ్చింది, ఆ అమ్మాయి చదువుకున్న చదువుకి ఆ అమ్మాయికి ఆ ఉద్యోగం వచ్చింది, ఆ అమ్మాయి విధులు ఆ అమ్మాయి చేస్తుంది, నీ విధులు నువ్వు చేయాలి. ఆ విధులు చేసేటప్పుడు నిన్ను అజమాయిషీ చేయమల్లా, వాళ్లతో సూపర్వైజన్ చేసి చక్కగా పని చేయించుకోమన్నారు తప్పితే వాళ్ళ కేడర్ని వాళ్ళని కించపరుస్తూ మాట్లాడటం అనేది పద్ధతిగా లేదు. పారిశుద్ధ్య కార్మికులు కూడా సమాజానికి ఉపయోగపడే అత్యంతమైనటువంటి పని చేస్తున్నారు. వాళ్ళకి మనం వాళ్ళ కాళ్ళకి నమస్కారాలు చేయాలి. అట్లాగే ANM ANM immunisation అంటది, స్కూల్ హెల్త్ ప్రోగ్రామ్ అంటది, కహానీ కబుర్లు చెప్తుంది అని చెప్పి అధికారిని మాట్లాడుతుంది. కహానీ కబుర్లు చెప్పట్లా. నీకు మీకు దమ్మేమన్నా ఉంటే ఒక బుధవారం ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ని మీ అధికారంలో ఉన్నట్టు ఏఎన్ఎంల చేత మీరు మానిపించండి, చూద్దాం. ఇమ్యునైజేషన్ గురించి మీకు తెలుసా? శనివారం బుధవారం నేషనల్ ఇమ్యునైజేషన్, చిన్న పిల్లల దగ్గర నుంచి ఐదు సంవత్సరాలు వచ్చే వరకు కూడా వాళ్ళు ఇమ్యునైజేషన్ చేస్తారని మీకు తెలుసా? ఇమ్యునైజేషన్ విలువేంటో తెలుసా మీకు? ఇష్టం వచ్చినట్టు క్యాడర్ని కించపరుస్తూ పదవి ఉంది కదా అని, నోరుంది కదా అని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అది పద్ధతిగా లేదు. అలాగే ఈ ఇమ్యునైజేషన్ అనేది నువ్వు కూడా వేయించుకొని ఉంటావు. నువ్వు వేయించుకుంటేనే ఈ రోజున సొసైటీలో ఆరోగ్యకరంగా బ్రతికి మరీ అదే సేవ చేసినట్టు వాళ్ళని కించపరిచేటట్టుగా మాట్లాడుతున్నారు మీరు. అది పద్ధతి కాదు.
అది ఏమాత్రం సహించదగ్గింది కాదు. ఆ అమ్మాయి పొద్దున లేచిన దగ్గర నుంచి, అంటే medical and health department services ఎట్లా ఉంటాయో మీకు తెలుసా? ఊంబు టు టూమ్ సర్వీసెస్ అంటారు. అంటే గర్భం దాల్చిన దగ్గర నుంచి శ్మశానానికి వెళ్లే వరకు కూడా ఈ అమ్మాయి సేవ చేస్తుంది. అది మీకు తెలుసా? మీకు ఈ సచివాలయాలు వచ్చిన తర్వాత ఆ ANM క్యాడర్ తగ్గించి, ఆ ANM క్యాడర్ అంటే ఏందో మీకు అర్థం కాక, ఆ అమ్మాయి చేసే పనేంటో అర్థం కాక మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అధికారులందరూ కూడా చదువు సంస్కారం, మాకన్నా పెద్ద చదువులు చదువుకొని వచ్చారు మీరు. కింది ఉద్యోగిని ఏ విధంగా మనం గౌరవించాలి, కింది ఉద్యోగితో ఏ విధంగా మనం పనిచేపించుకోవాలనేది మీరు తెలుసుకొని ఉండాలి. అంతే తప్పితే క్యాడర్ని, మనుషుల్ని ఒక లేడీ అయి ఉండి ఒక లేడీని కించపరిచేటట్టుగా మాట్లాడటం అనేది చాలా మాకు చాలా బాధ కలిగిస్తుంది. సంవత్సరానికి ఒకసారి మార్చి ఎనిమిదవ తారీఖున మహిళా దినోత్సవం అని చెప్పి చేసి మహిళలందరినీ గౌరవిస్తున్నాం అంటున్నారు. ఒక మహిళవై ఉండి ఇంకొక సాటి మహిళ, సాటి ఉద్యోగి ఆ విధంగా మీరు అవమానించి మాట్లాడటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మీరు ఈ విధంగా మాట్లాడేటప్పుడు ఐదు గంటలకే రావాలి, ఐదు గంటలకే లాగిన్ కావాలన్నారు. గత ప్రభుత్వంలో కూడా మీ అధికారులటువంటి మీ అధికారులు చేసినటువంటి అతి వలన ఆ గత ప్రభుత్వం కూడా ఓడిపోయిందని నేను అనుకుంటున్నా. ఐదు గంటలకు లాగిన్ అయ్యాడంటే ఆ ఉద్యోగం చేసేది ఐదు గంటల నుంచి చేస్తారా? ఎవరైనా చెప్పారు? గవర్నమెంట్ ప్రభుత్వం ఏమైనా చెప్పిందా మీకు ఐదు గంటలకి లాగిన్ ఐదు గంటలకు మంచం మీద లేపి పెన్షన్ ఇమ్మని చెప్పి చెప్పారా? ఆ రోజు ఇమ్మన్నారు, ఇంటి దగ్గర ఇమ్మన్నారు. తొమ్మిది గంటలకు వెళ్తారు, లేదా సాయంకాలం ఆరు గంటల లోపు మీకు అందిస్తారు. అది రిజల్ట్. అంతే తప్పితే ఐదు గంటలకు లాగిన్ కావాలి, ఐదు గంటలకు లాగిన్ కాకపోతే మీరు రాలేరు, మేము చర్యలు తీసుకుంటాము. ఏంటిది? అధికారులు వాళ్ళ దగ్గర, రాజకీయ నాయకుల దగ్గర మొప్పు పొందాలని చెప్పి కింద ఉద్యోగులను ఇబ్బంది పెడితే మీరు ఒక అధికారే, కానీ మీ కింద ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు, వీళ్ళందరూ ఐదు గంటలకు వచ్చి ఎంత బాధపడతారు, వాళ్ళకి ప్రభుత్వం మీద వ్యతిరేకత రాదు. ఈ విధంగా ఇబ్బంది పెడుతుంటే ఆలోచిస్తున్నారు కొంచెమన్నా? పని చేపియండి అమ్మా, పని చేపియండి. కేడర్ని కించపరచడం, వ్యక్తుల్ని కించపరచడం, వాళ్ళని ఐదు గంటలకు రమ్మంటాం, ప్రభుత్వం మీద వ్యతిరేకతను తీసుకువస్తున్నారు తప్పితే ప్రభుత్వానికి మంచి చేయట్లా మీరు ఎక్కడ? మీరు అదొకటి గమనించండి. ఆ రోజు పంచమన్నారు, నిద్ర లేపి పంచమల్లా మిమ్మల్ని. ఆ రోజు పంచండి, ninety percent ninety five percent అవుతుంది. పొద్దున్నే సాయంకాలం దాకా పంచుతారు. మీకే మీకు ఒక టార్గెట్ ఇస్తున్నారు, ఒక యాభై మందికి అరవై మందికి ఇస్తున్నారు. ఆ అరవై మంది సాయంకాలంలో పూర్తి చేయమని చెప్పాలి మీరు. ఏ ఐదు గంటలకి ఇస్తే ఐదు గంటలకు వెళ్తారా ఏంటి? బజార్కి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటారు ఐదు గంటలకు, తెల్లారగట్ట ఐదు గంటలకి.
ఏం ఏంట్లో మరి ఈ ఉద్యోగాలు ఏంటో ఏమో ఎవడికి అర్థం కావట్లా. మరి పై అధికార రాజకీయ నాయకులు ముఖ్యమంత్రి గారును మంత్రులు ఏమైనా చెప్తున్నారా మీకు ఆ విధంగా చేయమని? మీ అత్యుత్సాహం వలన ఇక్కడ ఇటు ఉద్యోగులు అటు ప్రభుత్వం కూడా ఇబ్బందులు పడిపోతుంది. ఆ ఉత్సాహాన్ని తగ్గించండి. ఉత్సాహాన్ని తగ్గించి సాటి ఉద్యోగస్తులకి గౌరవించడం నేర్చుకోండి, గౌరవించి మాట్లాడటం నేర్చుకోండి. ANM అంటే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి పునాది, పునాది రాయి. ANM లేకపోతే మెడికల్ డిపార్ట్మెంటే లేదు. మెడికల్ డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఆ అమ్మాయి చేసినటువంటి పని మీద ఆధారపడి బతుకుతున్నారు, కింద నుంచి పైదాకా. ఎనభై ఆరు యాపులు చేయాలి అమ్మాయి. బుధవారం శనివారం వ్యాక్సిన్ చేయాలి. ఇప్పుడు కొత్తగా బీసీజీ వ్యాక్సిన్ అని చెప్పారు. సోమవారం గురువారం వ్యాక్సిన్ చేయాలి. ఫ్రైడే డ్రైడే ఫ్రైడే చేయాలి. ఏ రోజు ఆ అమ్మాయి ఖాళీగా ఉంటుంది? ప్రతి సర్వే వాళ్ళకి అప్పచెప్తున్నారు. ఇటు మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పనులు చేయాలి, అటు మీకు సంబంధించినటువంటి పనులు చేయాలి. ఏ రోజు నా అమ్మాయి ఖాళీగా ఉందని ఏఎన్ఎంలు కహానీలు చెబుతున్నారు. ఆ కహానీలన్నీ ఇక్కడ పనికిరావు చెప్పండి. ఏం ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఒక అధికారిగా మాట్లాడుతున్నారా మీరు? చాలా బాధేస్తుంది, చాలా చాలా బాధేస్తుంది. ఆ అమ్మాయిని మీరు అంత కించపరిచేటట్టు మాట్లాడితే ఏం చేస్తున్నారో మాకు తెలుసు. ఏం తెలుసు అండి మీకు? మీకేం తెలుసు? నేను చెప్పాను ఇప్పుడు, పోలియో ఎరాడికేట్ చేసింది వాళ్లే, మసూసి ఎరాడికేట్ చేసింది వాళ్లే, ఈ రోజున చిన్నపిల్లల దగ్గర నుంచి అందరికీ వ్యాక్సిన్లు వేస్తుంది వాళ్లే, బడికెళ్ళి వ్యాక్సిన్లు వేస్తుంది వాళ్లే. ప్రతి పని మీకు ఆరోగ్యకరమైనటువంటి సమాజం ఏర్పాలంటే అక్కడ ANM ఉండి తీరాలి. అది ANM చేసే పని. ఇంకా మీకు కావాలంటే మేము ఇంకా చాలా చెప్తాం, మీకు తెలియదేమో మెడికల్ డిపార్ట్మెంట్ గురించి. ANM అంటే అంత చీపుగా కనపడుతుంది ప్రతి వాడు A N M A N M A N M A N M. A N M అంటే ఏమనుకుంటున్నారండి? ఆ అమ్మాయి మెడికల్ డిపార్ట్మెంట్కి జీవనాడి. ఆ అమ్మాయి లేకపోతే డిపార్ట్మెంట్ లేదు. ఈ మధ్య వైద్య శాఖలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు కూడా ఏఎన్ఎంస్ని అవమానకరంగా మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మనం చదువుకున్న చదువుకి, మనం నేర్చుకున్న సంస్కారానికి, మనం బ్రతుకుతున్న సమాజంలో ఒక వ్యక్తిని ఏ విధంగా సమాజం, సబార్డినేట్ సర్వీసెస్ అండి అన్నీ. మీ కింద జీతగాళ్ళు కాదు వాళ్ళు. మీరు పని చేపించుకోవాలి, సూపర్వైజన్ చేసుకోవాలి తప్పితే అవమానించకూడదు ఎవరిని కూడా. కాబట్టి మీ అందరికీ, ఉన్నతాధికారులకి అందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, మా డిపార్ట్మెంట్లో పనిచేసేటటువంటి ANM గురించి తక్కువ చేసి మాట్లాడొద్దని మనవి చేసుకుంటూ, ఈసారి కనుక అటువంటి సందర్భాలు వస్తే ఈ సహించేది లేదు, ఈసారి ఏం చేయాలో అది చేస్తామని చెప్పి Telugunadu medical and health employees union తరఫున హెచ్చరిక చేస్తున్నాం. అలాగే మనిషిని గౌరవించటం, సమాజంలో బ్రతకటం, సమాజంలో ఏ విధంగా మనం ఒకరికొకడు గౌరవించుకోవటం అనేది అధికారులుగా మీకు తెలియకపోతే సామాన్య ప్రజలకేం తెలిసిద్దండి?
ఇప్పుడు అందరికీ మనవి చేస్తున్నా, డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఏఎన్ఎంస్ మాత్రం ఎవ్వరూ కూడా ఎవ్వరు కూడా కించపరిచే విధంగా మాట్లాడదని చెప్పి ఒక్కసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you very much.